కూర్చోండి, కూర్చో. కూర్చునే రకం కాదు. జై జనసేన.
బాబు సైలెంట్ ఉండండి, సైలెంట్.
వారోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి రాబోయే ఆరు నెలల్లో జరగడానికి ప్రణాళికను రూపొందించడం జరిగింది. దీని కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో అవగాహన కలిగించి రాబోయే రోజుల్లో ఈ పొడి తడి చెత్తలను వేరు చేసి వాటిని సేకరించి, ఇటీవలే విజయవాడలో కూడా దీనికి సంబంధించి ఒక కాన్ఫరెన్స్ కూడా జరిగింది. అందులో వాలంటీర్లు కొంతమంది మన నియోజకవర్గం నుంచి కూడా పార్టిసిపేట్ జరిగింది. వారందరి సహకారంతో రాబోయే రోజుల్లో ఈ తడి పొడి చెత్తను సేకరించే విధంగాను, అదేవిధంగా మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఈ పేరుపోతున్న చెత్తకి ఒక పరిష్కారం చూపించాలి, దాని నుంచే కూడా సంపదను సృష్టించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అదేవిధంగా పంచాయతీరాజ్ తరఫున చేస్తున్నారు. ఈరోజు అనేక గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలు జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి వారిని భాగస్వాములు చేసి ఈ ఈ చెత్తని సేకరించడంలోనూ అదేవిధంగా డిస్పోజ్ చేయడంలోనూ కూడా మౌలికమైన మార్పులు తేవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ప్రారంభించడం జరిగింది. ఈవేళ దీన్ని ప్రారంభించాం. తప్పకుండా రాబోయే రోజుల్లో దీనంతా మనమంతా కూడా ఇందులో భాగస్వాములై ఈ ఈ చెత్త నివారణ కోసం మనమంతా కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏమైనా కోట్లు బట్టలు ఇస్తుందా వరకస్తే అనే మాట అనేది ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఒకలే చేయాలి, బాగా చేయాలి. ఎలా మాట్లాడు మాట్లాడమని.